SS nine న్యూస్కు స్వాగతం. కామారెడ్డి జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాలను పర్య పర్యవేక్షించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లింగంపేట మండలం ఎర్రప్రహాడ్కు ఆయన చేరుకున్నారు. అనంతరం పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ మరియు రాష్ట్ర మంత్రులు పొంగులేటి శ్రీనివాసరావు, అలాగే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సీతక్కతో పాటు ఎల్లారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గారులతో ఏరియల్ సర్వే నిర్వహించారు. అనంతరం లింగంపేట కుర్దు వంతెన శాశ్వత పనులను వేగవంతం చేయాలని ఆర్అండ్బి అధికారులను ఆయన ఆదేశించారు. బురిగిద్ద వద్ద రైతులను ఆయన పరామర్శించి వరద పరిస్థితులపై రైతుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా లింగంపల్లి కుర్దు బ్రిడ్జి వద్ద ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిశీలించారు. కురిసిన భారీ వర్షాల వల్ల నియో ఎల్లారెడ్డి నియోజకవర్గంలో దెబ్బతిన్న పంట పొలాల్లో రహదారులు, బ్రిడ్జీలు పరిస్థితిని ఫోటోల ద్వారా ఆయన తెలుసుకున్నారు. ఆయన వెంట ఎల్లారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు వరద ఉధృతి గురించి వివరించారు. అనంతరం కామారెడ్డి జిల్లా కేంద్రంలోని వరద ప్రభావిత ప్రాంతాలైన హౌసింగ్ బోర్డు, జిఆర్ కాలనీ వరద బాధితులను పరామర్శించారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు బాధితులు ముఖ్యమంత్రి గారికి వినతి పత్రాలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీపీసీసీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, ప్రభుత్వ సలహాదారుడు షబీర్ అలీ, జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క, ఎమ్మెల్యేలు మదన్ మోహన్ రావు, కాటేపల్లి వెంకటరమణారెడ్డి, జహీరాబాద్ పార్లమెంటరీ సభ్యులు సురేష్ షెట్కర్, జిల్లా కలెక్టర్తో పాటు ఆయా శాఖల ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.